చంద్రగ్రహణం ఎఫెక్ట్. ఈ 12 రాశుల వారిపై గ్రహణం ఎఫెక్ట్ ఎలా ఉంటుందో, ఇంకా వారు ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. చంద్రగ్రహణ ప్రభావం అధికంగా ఉంటుంది. సెప్టెంబర్ 7న ఏర్పడే చంద్రగ్రహణం శని భగవానుడికి అధినేత కుంభరాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ ఎఫెక్ట్ అన్ని రాశుల వారిపై ఉన్న కుంభరాశి, కర్కాటక రాశి, మీన రాశులపై అధికంగా ఉంటుంది. ఇక జ్యోతిష నిపుణులు తెలిపిన ప్రకారం చంద్రగ్రహణ సమయంలో ఏర్పడిన చెడు ప్రభావాన్ని తొలగించుకోవడానికి చంద్రగ్రహణం తర్వాత రోజు అంటే ఈ నెల 8వ తేదీ ఉదయం కొన్ని వస్తువులు దానం చేయాలని పండితులు చెబుతున్నారు. ఏ రాశి వారు ఏ వస్తువులు దానం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి తెల్ల వస్త్రాలు, చక్కెర. వృషభ రాశి పసుపు, కుంకుమ, గోమాతకు గోధుమలు తినిపించాలి. మిథున రాశి ఆకుకూరలు, పండ్లు, బియ్యం దానం చేయాలి. ఇక కర్కాటక రాశి బియ్యం, పాలు, బెల్లం, మినుములు. సింహరాశి ఎర్ర పుష్పాలు, ఎర్రని పండ్లు, గోధుమలు. కన్యారాశి ఆయుర్వేద ఔషధాలు, పసుపు రంగు పండ్లు, బెల్లం. తులారాశి బిల్వ పత్రాలు, ఆవు నెయ్యి, చక్కెర, తెల్ల బట్టలు. వృశ్చిక రాశి నల్ల వస్త్రాలు, మినుములు, నెయ్యితో వెలిగించిన దీపం దానం చేయాలి. ధనుస్సు రాశి పసుపు పుస్తకాలు, గోధుమలు దానం చేయాలి. మకర రాశి నల్ల నువ్వులు దానం చేయండి. పిండితో ప్రమిదను తయారు చేసి ఆవు నెయ్యితో దీపం వెలిగించి దానం ఇవ్వాలి. గోమాతకు తోటకూర కూడా తినిపించాలి. ఇక కుంభరాశి వెండి నాగేంద్రుని ప్రతిమ, బియ్యం, మినుములు దానంతో పంచామృతంతో శివుడికి అభిషేకం, గోమాతకు గోధుమలు, తోటకూర తినిపించాలి. మీనరాశి పంచలోహ పాత్రలు, పాలు, బియ్యం, మినుములు, బెల్లం దానం చేయండి. ఈ 12 రాసుల వారు గ్రహణం తర్వాత రోజు శివాలయానికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసి రాహువును, చంద్రుడిని పూజించాలి. బ్రాహ్మణులకు కాళ్ళు కడిగి కేజీంపావు చొప్పున బియ్యం, మినుములు, దక్షిణ, తాంబూలం ఇవ్వాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.